శ్రీదుర్గ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలో అంగరంగ వైభవంగా భవానీ దీక్షదారులు శోభయాత్ర నిర్వహించారు. సుమారు 500 మంది భవానీ దీక్ష చేపట్టిన వారు ఈ శోభయాత్రలో పాల్గొన్నారు. Ramnagar, Rajiv Gandhi market area, Shastri road, Nataraj centre, Ambedkar centre వరకు ఈ శోభయాత్ర సాగింది. చిన్నారులతో వివిధ వేషధారణలు, మహిళల మంగళహారతులతో విద్యార్థులు కోలాటాలు ఆడుతూ నృత్యాలు చేశారు. కాగా బతుకమ్మ పాటలతో చిన్నారులు, మహిళలు పెద్ద సంఖ్యలో భక్తి శ్రద్ధలతో భవానీ దీక్షపరుల మధ్యనే అంగరంగ వైభవంగా శోభయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకురాలు చెరుకూరి శివపార్వతి మాట్లాడుతూ అశ్వాపురం నుంచి తీసుకువచ్చిన అమ్మవారి ఉత్సవమూర్తులకు ఇక్కడ ప్రత్యేక అభిషేకం నిర్వహించామని, భవానీ మాల ధరించిన భక్తులందరికీ అన్నప్రసాద వితరణ చేసినట్లుగా తెలిపారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఈ శోభయాత్ర నిర్వహించినట్లుగా వారు తెలిపారు.
ఉత్సవాల్లో భాగంగా పాల్వంచలో అశ్వాపురం నుండి ముగ్గురమ్మలను తీసుకొచ్చి మాంగళ్య పూజలు, నవరాత్రుల్లో భాగంగా అమ్మవారి వేషధారణతోని డప్పు వాయిద్యాల మధ్య ఆమెను రంగరంగ వైభవంగా ఊరేగింపులో సాగనంపదలుచుకున్నాము. ఇప్పటి వరకు చాలా బాగా జరిగింది.
ఈ రోజు పాల్వంచలో అంగరంగ వైభవంగా అశ్వాపురం నుండి వచ్చిన ఓం శ్రీ ఆదిశక్తి నారాయణి సిద్ధిపీఠం వారి అమ్మవారి ఉత్సవమూర్తుల్ని అభిషేకించి ఇక్కడ పాల్వంచలో, అలాగే భవానీ మాలలకి దానం చేసిన అందరికీ అన్నప్రసాద వితరణ, అలాగే పాల్వంచ పురవీధుల నుండి అమ్మవారి ఊరేగింపు, భవానీల శోభయాత్ర అంగరంగ వైభవంగా చెరుకూరి పార్వతి గారి ఆధ్వర్యంలో అయితే ఈ రోజు జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా జరిగింది పాల్వంచలో అయితే ఈ రోజు రికార్డు సృష్టించారు. 500 మంది భవానీ మాలలతోటి ఈ రోజు ఇలా జరగడం అయితే పాల్వంచ చేసుకున్న అదృష్టము, ఇంతమంది చేసుకున్న.